వందనాలు తెలియజేస్తూ, నాకు చేసిన ఈ సత్కారాన్ని బట్టి మీకు అందరికీ, మరి సంఘ పెద్దలకి, సంఘంలో ఉన్న పెద్దలందరికీ, స్త్రీలకి అందరికీ కూడా నా నిండు వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. దేవుడు మిమ్మల్ని అందరినీ బహుగా ఆశీర్వదించాలని మనస్ఫూర్తిగా మరి కోరుకుంటూ ఉన్నా. సంఘము అనగా, సంఘం అంటే ఒక సమూహం, ఒక కొంతమంది గుంపు కదండి. ఒక రెండే రెండు మాటలు గుర్తుపెట్టుకోవాలి అందరూ. సంఘం అంటే సమాధానం, ఐక్యత. సంఘం అంటే సమాధానం, ఐక్యత. ఈ ఐక్యత అనేది అందరూ ఒకటిగా ఉంటేనే ఐక్యత అంటారు. కానీ కొంతమంది ఒకటిగా ఉండి కొంతమంది ఒకటిగా ఉంటే అది ఐక్యత అనరు. మీరు కావాలంటే దేవుడికి కూడా ప్రార్థన చేయండి, ఆయన మంచి రిజల్ట్స్ని కూడా ఇస్తాడు, తెలియపరుస్తాడు అనమాట. అది ఏంటి ఐక్యత అనేది. కారణం ఆయన ఎందుకు ఐక్యత అనేది తెలియపరుస్తాడంటే, తండ్రి, కుమారుడు, పరిశుద్ధాత్మ అంటే ఐక్యత. సంఘం అంటే ఎవరు? తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ. వారే ఐక్యత, వారే సమాధానం. కనుక ఆ యొక్క ఐక్యత కొరకు మనము ప్రార్థించ నూట ముప్పై మూడు.
గత ఇరవై సంవత్సరాలుగా దంత సమస్యలతో పాటు దవడ మరియు ముఖ సంబంధ సమస్యలకు చక్కని చికిత్సలు అందిస్తున్న శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, నరసింహారావుపేట, ఏలూరు. ఎమర్జెన్సీస్ లో వాడే ఆక్సిజన్ కాన్సన్ట్రేటర్లతో పాటు air purify, U V light sterilizer, U L V fogger వంటి పరికరాల ద్వారా పరిశుభ్రమైన వాతావరణంలో చికిత్స అందించబడుచున్నది.
ఆర్వీజీ ద్వారా అతి తక్కువ రేడియేషన్ ఉపయోగించి దంతవ్యాధి నిర్ధారణ మరియు రూట్ కెనాల్ వైద్యం చేయబడుచున్నది. డెంటల్ లేజర్ ద్వారా కుట్లు లేకుండా సర్జరీలు, ఇంప్లాంట్స్ కిట్స్ ద్వారా పళ్ళు లేని వారికి ఫిక్స్డ్ దంతాలు, రూట్ కెనాల్ చికిత్సలకు ఎండోమోటర్ వంటి ఆధునిక పరికరాలు కలిగిన నమ్మకమైన డెంటల్ క్లినిక్. అత్యంత ప్రామాణికమైన ఆటోక్లావింగ్ పద్ధతిలో శుభ్రపరిచిన ఇన్స్ట్రుమెంట్స్ వాడడం మా ప్రత్యేకత. దంత సమస్యలకు చికిత్సతో పాటు విరిగిన దవడ మరియు ముఖ ఎముకలకు చికిత్స, ఎత్తు మరియు వంకర దవడలకు కాస్మెటిక్ సర్జరీ, యాక్సిలోఫేషియల్ వంటి చికిత్సలకు చిరునామా శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, వేములపల్లి రెసిడెన్సీ అపార్ట్మెంట్, నరసింహరావుపేట, ఏలూరు.
ఏ ఏ ఏ
ఏంది మామ, ఒక సీటు కూడా ఖాళీ లేదు.
వీళ్ళందరినీ మాయం చేసే మ్యాజిక్ ఉంటే బాగున్ను.
నా దగ్గర కేజీ మ్యాజిక్ ఉంది. జీవి మాల్లో ఆషాఢం కేజీ సేల్.
జీవి మాల్ ఆషాఢంలో కేజీ సేల్ అంట.
మహిళలకు షాపింగ్తో మగాళ్ళకి సీట్లు ఫ్రీ అయినరా.
ఏవండి, జీవి మాల్కి వచ్చేయండి షాపింగ్ బ్యాగులు మోయడానికి.
మ్మ్.
జీవి మాల్ చలో చలో కిలో కిలో.